పని అవగాహన పన్నెండు ఏప్రిలు రెండు వేల ఇరవై ఐదు డాహ్ జి కె నాగవేణి మరియు డాహ్ శంకర్. ఏ సమయంలోనైనా ఏ పని చేయాలన్నా ఆ పనికి సంభందిచిన జ్ఞానము తెలుసుకోవాలి. దినినే అవగాహన అని అంటారు. లేకుంటే ఇంద్రియాలు మనిషి ప్రశాంతతను భంగపరుచును. మానవా తెలుసుకోవాలి నీవు.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.